Praise Lord. దేవుని పరిశుద్ధ నామమును బట్టి మీకు అందరికీ వందనాలు చెల్లిస్తున్నాను. ఈ సమయంలో మరి దేవుడు మనకిచ్చినటువంటి ఉదయకాల సమయమున మరి దేవుని వాక్యాన్ని మనం కొన్ని నిమిషాలు ధ్యానం చేసుకుందాము. నాతో కలిసి మీరందరూ కూడా మీ పరిశుద్ధ గ్రంథాన్ని తెరవండి, తీసి చూద్దాం. యోహాను సువార్త 10వ అధ్యాయము 11వ వచనాన్ని చదువుకుందాం. నేను గొర్రెలకు మంచి కాపరిని, మంచి కాపరి గొర్రెల కొరకు తన ప్రాణమును పెట్టును. ఇక్కడ మనం గమనిస్తున్నట్లయితే ప్రేమేంటి వాళ్ళారా, యేసు ప్రభువారు ఇలాగ చెప్తున్నాడు, నేను గొర్రెలకు మంచి కాపరిని, మంచి కాపరి గొర్రెల కొరకు తన ప్రాణమును పెట్టును. యేసు ప్రభువారు ఇక్కడ మనం చూసినట్లయితే నేను మంచి కాపరిని, మంచి కాపరి మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు మంచి కాపరి. మనము ఆయన మేపు గొర్రెలమై ఉన్నాం. మరి అదే కాలంలో మీరు అనుకోవచ్చు, ఎందుకు గొర్రెల మేము అనుకోవచ్చు. అవును, మనము ఆయన మేపు గొర్రెలము, ఆయన కాయు గొర్రెలం మనం. కాబట్టి ఆయన మనకు కాపరి. కాపరి కాసేటప్పుడు ఆ గొర్రెలకు ఏమి కావాలా, మేత పచ్చిక బయలులో అవి మేపుతూ ఉంటాడు. శాంతికరమైన జలముల యొద్ద వాటిని నడిపిస్తుంటాడు, వాటి ప్రాణాలకు సేద తీరుస్తుంటాడు. కాబట్టి మరి కాపరికి ఆ గొర్రెలకు ఏమి కావాలనో మరి పచ్చిగా నా స్థలాల్లో మేపటము, మంచి నీళ్ళ దగ్గర వాటికి చూపించడము, అంతేకాకుండా వాటికి సరైన మంచి దొడ్డును కూడా ఏర్పాటు చేసి వాటిని ఆ దొడ్డులో పరుండు పెడుతూ ఉంటాడు. అంతేకాకుండా కాపరి ఇంకా ఏం చేస్తాడంటే వాటిని రాత్రంతా కూడా కాస్తూ ఉంటాడు. కాపరి నిద్రపోడు. ఎందుకంటే ఆయన కాపరి కాబట్టి ఆయన కాస్తూనే ఉంటాడు. అంటే నిద్రపోకుండా రాత్రంతా కూడా కాస్తూనే ఉంటాడు, ఆయన కాస్తూనే ఉంటాడు. కాబట్టి ఈ సమయంలో మనము గమనించినట్లయితే కాపరి లక్షణాలు ఏంటంటే, ఆయన ఒక దొడ్డు కర్ర ఉంటుంది కాపరికి. ఆ దొడ్డు కర్ర పొడుగ్గా ఉంటుంది, దానికి ఇట్లా వంకు కూడా ఉంటుంది. దాన్ని తీసుకుంటాడు. ఆ రాత్రి గొర్రెలను దొడ్లో తోలిన తర్వాత వాటిని కాపలా కాసేదానికి అతను ఇలాగా కాళ్ళు ఇలాగా వేసుకొని ఆ కర్రని తన మరి గడ్డం కింద పెట్టుకొని ఇలాగ పెట్టుకొని ఆ కర్ర మీద ఆనుకొని ఒక్క కాళ్ళ మీదనే నిద్రపోతాడంట. ఎవరు? కాపరి నిద్రపోతాడంటాడంట. మరి నిద్రపోయేటప్పుడు ఎవరైనా దొంగలు లేకుంటే తోడేళ్ళు, పులులు ఇలాంటివి వచ్చినప్పుడు, అయ్యో ఇక్కడ కాపరే నిలబడుకొని ఉన్నాడు, కాస్తూ ఉన్నాడు, మరి మనం పోయి వాటిని తీసుకునేటప్పుడు లేకుంటే వాటిని తినేటప్పుడు కాపరి మనల్ని తరుముకుంటాడు, కొట్టేస్తాడని చెప్పి అవి భయపడి ఏం చేస్తాయంటే రాకుండా దూరంగా వెళ్ళిపోతాయంట. కాబట్టి కాపరి ఏం చేస్తాడంటే వాటిని కాస్తూ ఉంటాడు. రాత్రంతా కంటి మీద కునుకు రాకుండా, ఒకవేళ దాని మీద ఆనుకొని కర్ర మీద ఆనుకొని నిద్రపోయినా కాస్తూనే ఉంటాడంట కాపరి. చూసారా ప్రేమంటే వాళ్ళారా, మనం గమనిస్తున్నట్లయితే ఇక్కడ మనం చూసినట్లయితే నేను గొర్రెలకు మంచి కాపరిని, గొర్రెలకు మంచి కాపరి ఆయన మంచి కాపరి. అంతేకాకుండా ఇంకేం చెప్తున్నా అంటే మంచి కాపరి గొర్రెల కొరకు తన ప్రాణమును పెట్టును. మంచి కాపరి ఏం చేస్తాడంటే గొర్రెల కొరకు తన ప్రాణమును కూడా పెడతాడు. అవును, దావీదు కూడా గొర్రెలు కాస్తున్నప్పుడు ఒక సింహం వచ్చిందంట. సింహం వచ్చి మరి గొర్రె పిల్లల్ని ఎత్తుకుని పోతుంటే దావీదు ఏం చేశాడంటే పరిగెత్తుకుంటూ పోయి ఆ సింహాన్ని నోరు చీల్చి ఆ సింహం నోటి నుండి గొర్రె పిల్లల్ని తప్పించాడంట, ఇడిపించాడంట. అంటే దావీదు చూడండి, తన ప్రాణాన్ని కూడా లెక్క చేయకుండా ఏం చేస్తాడు, పోయేసి ఆ గొర్రె పిల్లను సింహాన్ని నోరుని చీల్చి, ఏమే ఒకవేళ గొర్రె పిల్లని చేస్తే సింహం ఏం చేస్తుందంటే సింహము మరి దావీదుని తినేస్తుంది. అయినా కూడా ధైర్యంగా దావీదు ఏం చేశాడంటే ఆ గొర్రె పిల్లని విడిపించడానికి దావీదు మరి సింహం నోరు చీల్చి దాన్ని చంపేసి గొర్రె పిల్లని విడిపించినట్లు మనం చూస్తున్నాం. అలాగే యేసుక్రీస్తు ప్రభువు కూడా అపవాదనే సైతానుడు ఎవరిని మింగుదునని గర్జనలు ఎదురు చూస్తుంటాడు. కాబట్టి మంచి కాపరి ఏం చేస్తాడని మనం చూస్తున్నాం, గొర్రెల కొరకు తన ప్రాణమును పెట్టినట్టుగా మనం చూస్తున్నాం. అవును, మంచి కాపరి గొర్రెల కొరకు తన ప్రాణమును పెట్టినట్టుగా మనం చూస్తున్నాం. ఈరోజు ప్రేమంటే వాళ్ళారా, యేసు ప్రభువారు నీ కొరకు నా కొరకు మనల్ని ప్రేమించి అంతం వరకు ప్రేమించి మనల్ని జ్ఞాపకం చేసుకొని మన కొరకు ఆయన తన ప్రాణం పెట్టి మనల్ని రక్షించాడు. అపవాది నుండి రక్షించాడు, పాపం నుండి శాపం నుండి రక్షించి పరిశుద్ధపరిచి ఆయన నిత్య రాజ్యంలోనికి మనల్ని దేవుడు వారసులుగా చేశాడు. కాబట్టి ఈ ఉదయకాలంలో మనము ఆయన్ని మరి అనుసరించి నడుచుకున్నప్పుడు ఆయన మన కాపరగుండి మనకు సహాయము చేస్తాడు. కాబట్టి దేవుడు వాక్యం దేవుడు దీవించును గాక. చిన్న ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా యేసయ్య, నీకు వందనాలు. మరి ఉదయకాలంలో మీరు మాతో ఎంతో స్పష్టంగా మీరు మాట్లాడినందుకు వందనాలు. అవునైనా నేను గొర్రెలకు మంచి కాపరిని, తన గొర్రెల కొరకు తన ప్రాణం పెట్టినట్టు వాళ్ళుగా మా కొరకు మీరు ప్రాణం పెట్టినట్టు యేసయ్య నీకు స్తోత్రాలు చెల్లిస్తూ యేసయ్య నామమున ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.